భువనగిరి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయా బీఆర్ఎస్ పార్టీలో?
ఇబ్బంది పడవలసి. బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఏడు ఉంటాయన్న మరి చెప్తారు.
ఎందుకు లేదా?
కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నావా ఏంది ఇది?
బీఆర్ఎస్ పార్టీలో లేదా?
బీఆర్ఎస్ పార్టీ అసలు ఒక పిలిపిస్తే వందల మంది జామ అవుతారు. కాంగ్రెస్ పార్టీలో పిలిపి చూద్దాం ఎంతమంది వస్తారో. కాంగ్రెస్ పార్టీలో పిలిపి ఎక్కడ ఏడంది వస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీలో
ఈ వెనకమారిన పుల్ల పెట్టాడు, నువ్వు ముందు పోతుంటే వెనకమారిన పుల్ల పెడతారు. మా బీఆర్ఎస్ పార్టీలో అట్లుంటాయి, ఒకటే వే ఒకటే దారి.
బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు.
కేసీఆర్ పిలిపించిందంటే, కేటీఆర్ పిలిపించిందంటే, కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా పిలిపించినంటే కథమే.
భువనగిరి నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలు లేవా బీఆర్ఎస్ పార్టీలో?
లేవు బీఆర్ఎస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలే ఉన్నాయి, లేవు.
చింతల వెంకటేశ్వర రెడ్డి వర్గమా, పైళ్ల శేఖర్ రెడ్డి?
ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు? చింతల వెంకటేశ్వర రెడ్డి అన్న కానీ జిల్లా నాయకులు ఏ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉంటే ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అడుగుజాడలో ఆయన చెప్పే పద్ధతిలో పనిచేయగలుగుతారు. వెంకటేశ్వర రెడ్డి అన్న వస్తే మేము పోమా, లేకపోతే పైళ్ల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు వస్తే మేము పోమా, కంచర్ల రామకృష్ణారెడ్డి సారు వస్తే మేము పోమా? మాకు వర్గాలే కడి ఎక్కడ పడితే మా పార్టీ పెద్ద మనుషులు ఎవరు వస్తే ఎవరికి మా.